సంగం మండలం పడమటపాలెం గ్రామంలో కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి పద్మజాలు మహాలక్ష్మమ్మ దేవాలయం జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమం ఆద్యంతం చుట్టుపక్కల వారు వచ్చి పూజల్లో పాల్గొన్నారు. అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంగం మండలం పడమటపాలెం గ్రామంలో కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి పద్మజాలు మహాలక్ష్మమ్మ దేవాలయం జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమం ఆద్యంతం చుట్టుపక్కల వారు వచ్చి పూజల్లో పాల్గొన్నారు. అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నా పేరు కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి, పడమటపాలెం గ్రామ సర్పంచ్ని. మా గ్రామంలో గ్రామ విలవెల్పు మహాలక్ష్మమ్మ దేవాలయం పునరుద్ధరణ కార్యక్రమంలో ఈరోజు భక్తులందరూ చేసిన తరువాత అక్కడ నూతనంగా విజయ గణపతి ఆలయాన్ని శంకుస్థాపన కార్యక్రమంలో గ్రామస్తులందరూ పాల్గొన్నారు. ఇది ఇప్పుడు పూర్వీకులు మా పెద్దలు కాలంలో నుంచి వస్తున్న ఆలయము. నవంబరు 14, 15, 16 తేదీల్లో పునరుద్ధరణ కార్యక్రమం మొదలయ్యి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ, మహాలక్ష్మ విగ్రహము, విఘ్నేశ్వరుని విగ్రహము తదితర కొంతమంది చిన్న దేవతల విగ్రహాలు కూడా ప్రతిష్ఠించి కార్యక్రమం చేయడానికి పెద్దలు నిశ్చయించినారు. సదరు కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయమని ప్రజల్ని కోరుతున్నాను.
సంగం మండలం పడమటపాలెం గ్రామంలో కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి పద్మజాలు మహాలక్ష్మమ్మ దేవాలయం జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమం ఆద్యంతం చుట్టుపక్కల వారు వచ్చి పూజల్లో పాల్గొన్నారు. అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.